ఫ్రెండ్స్, కొన్ని కొన్ని పనులు ఏళ్ల తరబడి కొనసాగుతాయి. ప్రజా జీవితంలో వాటి ఫలితాలు అనేక రకాలుగా కనిపిస్తాయి. దాదాపు నలభై ఐదేళ్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల కల ఎప్పుడు నెరవేరుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. నలభై ఐదేళ్ళు, ఇంకో నాలుగైదేళ్ళు అయితే యాభై ఏళ్ల కల, అర్ధ శతాబ్దపు కల. ఎందుకని ఆ విధంగా కొనసాగుతూ పోతున్నది అన్నప్పుడు నాయకుల స్వార్థం, నాయకుల నిర్లక్ష్యం, నాయకుల పదవీ కాంక్షకు బలైపోతున్నటువంటి కొన్ని రకాల ప్రాజెక్టులు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఒక ప్రాజెక్టు ద్వారా ఏడెనిమిది రకాల ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పుకోవాలి. సాగునీరు, తాగునీరు, జల విద్యుత్ కేంద్రాలు, పారిశ్రామిక వాడలకు మరి నీరందటం, రకరకాలుగా బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అది. ఈ ప్రాజెక్టుని దాదాపు యాభై ఏళ్లుగా కాగితాల్లోనే చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. రాజశేఖర రెడ్డి వచ్చాక అది కల ఫలించక కల ఫలించబోతోందని అర్థమైన తర్వాత అందరూ కూడా ఆతృతతో ఎదురు చూశారు. ఆయన గనక బతికి ఉండి ఉన్నట్లయితే దాదాపు ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు కల సాకారమై ఉండేది. దాదాపుగా ఆయన అన్ని రకాల అనుమతులు తీసుకొచ్చారు, అవసరమైనటువంటి నిధులు కేటాయించారు, పనులు ప్రారంభించారు. కాలువల తవ్వకం దాదాపుగా డెబ్బై శాతం పూర్తయింది. ఆ స్థితిలో ఆయన చనిపోయారు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు అరకొరగానే పోలవరం మీద దృష్టి కేంద్రీకరించాయి.
తర్వాత రాష్ట్ర విభజన జరగటం, రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్కు నష్టం జరిగిందన్న భావనతో పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి ఆ మేరకు ఆ ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతలను కేంద్రం చేపడతానని చెప్పింది, చేపట్టింది. కానీ కేంద్రం పరిధిలో నిర్మాణం జరిగితే రాష్ట్ర ప్రమేయం ఉండదు, రాష్ట్ర పెత్తనం ఉండదు. కాంట్రాక్టర్లందరూ కూడా కేంద్రం ద్వారా ఎంపికవుతారు. సో రాష్ట్రానికి వచ్చే మరి అనేక రకాల వనరులు, ఆర్థిక లబ్ధి చేకూరదు. కాబట్టి రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పోలవరాన్ని మేమే టేకప్ చేస్తాం, మేము తీసుకుంటాం, మేమే నిర్మాణ బాధ్యతలు మరి తలకెత్తుకొని పూర్తి చేస్తామని హామీ ఇవ్వటమే కాకుండా పోలవరం ప్రాజెక్టు విషయంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మీద ఒత్తిడి తెచ్చి రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసింది. నిజానికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఇప్పటికి పూర్తయిపోయి ఉండాల్సింది. నిధులు సక్రమంగా అంది ఉంటే, నిర్మాణం త్వరితగతిన జరిగి ఉంటే ఇప్పటికి పూర్తయిపోయి ఉండాల్సింది. మరొక విషయం, నిర్వాసితులు పోలవరం ప్రాజెక్టు ముంపు ప్రాంతాల్లో మునిగిపోయేటువంటి మరి వందలాది గ్రామాల ప్రజల మరి జీవన స్థితిగతులను మెరుగుపరచడం కోసం నిర్వాసితులకు ఇవ్వాల్సినటువంటి కంపెన్సేషన్, నష్టపరిహారం దాదాపుగా పెరిగి పెరిగి ముప్పై రెండు వేల కోట్లు దాటింది. ముప్పై మూడు వేల కోట్లు ఉంటుందని ఒక అంచనా, అది కూడా ఇంకా దాటి ఉండొచ్చు. కానీ రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికే మరి ముప్పై వేల కోట్ల అంచనాలతో రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసింది. ఇప్పుడు దాని అంచనాలు పెరిగిపోయాయి, ధరలు పెరిగాయి, ఎస్కలేషన్ విపరీతంగా మరి జరిగింది. కాలయాపన వల్ల ధరలన్నీ కూడా మారిపోయాయి, దాని అంచనాలు మారిపోయాయి, ఖర్చులు మారిపోయాయి. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సో ఆ మేరకు మీరు ప్రభుత్వం కేంద్రం ఒప్పుకోవాల్సిందే అని పలుమార్లు కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంతో రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గి బీజేపీ ప్రభుత్వం యాభై ఐదు వేల కోట్లు ఇవ్వడానికి అంగీకరించింది, సూత్రప్రాయంగా అంగీకరించింది. ఆ మేరకు దాదాపుగా కొంత కొన్ని నిధులు, అంటే అప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసినటువంటి నిధులని రీఎంబర్స్మెంట్ చేసింది. ఈ స్థితిలో తలవని తలంపుగా ఊహాతీతంగా మరి వరదలు రావడం గోదావరికి, దాని మీద డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవటం, అక్కడ ఉన్నటువంటి కాఫర్ డ్యామ్స్ రెండు, ముందొకటి వెనకొకటి, ఆ రెండు కాఫర్ డ్యామ్స్ కట్టకుండానే, స్పిల్వే కట్టకుండానే, వాటర్ని డైవర్ట్ చేయకుండానే ఎప్పుడైతే డయాఫ్రామ్ వాల్ కట్టారో అది వరద తాకిడికి తట్టుకోలేక ధ్వంసం అయిపోయింది. వెయ్యి కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయాయి. దానికి చంద్రబాబు ఏం చెప్తారు, మీరు కాపాడాలి, మేము చేసాం, చేతులు దులుపుకొని వెళ్ళిపోయినాను, మీరు అడ్డంగా పడుకొని అయినా కాపాడాలి వరదని అంటాడు. ఎట్లా కాపాడుతాం? ముందు వెనక రెండు కాఫర్ డ్యామ్స్ కట్టి కదా నువ్వు ఆ డయాఫ్రామ్ వాళ్ళు పోయాల్సింది, వాటర్ని డైవర్ట్ చేసి కదా సిల్పే స్పిల్వే మీదుగా మరి వాటర్ వెళ్తే కదా ఇక్కడ డయాఫ్రామ్ వాళ్ళు కట్టాల్సిందంటే, అవన్నీ నాకు తెలియదు, నేను కట్టేశాను, అయిపోయింది. ఏదైతే రాజకీయ విమర్శలు, కువిమర్శలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు పోలవరం డ్యామ్ పరిస్థితి ఏంటి? దీని మీద ఇప్పుడు ఎందుకు మనం చర్చించుకుంటున్నామంటే, తాజాగా పార్లమెంటులో జలశక్తి వనరుల శాఖ మంత్రి మేము ముప్పై వేల కోట్లకే పరిమితమయ్యాం, అంటే రెండు వేల పద్నాలుగు అంచనాల మేరకే మీకు ఈ డబ్బులు ఇస్తాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ముప్పై వేల కోట్ల అంచనా, కానీ ఇప్పుడు అది కాదే, ఇప్పుడు దాదాపు అరవై వేల కోట్లు దాటిపోయిందే. మరి ఈ మిగతా డబ్బు ఎవరు ఇవ్వాలి? ఇవ్వకపోతే ప్రాజెక్ట్ ఆగిపోతుంది కదా, మరి ఎట్లా, ఏం చేయాలి? దీని విషయంలోనే మన ప్రజాప్రతినిధులు పార్లమెంట్లో ప్రశ్నించినప్పుడు, అయ్యా మేము కట్టుబడి ఉన్నాం, మీ ముఖ్యమంత్రే, మీ ప్రస్తుత ముఖ్యమంత్రే మా దగ్గరకు వచ్చి పాత ప్రతిపాదనలకే మేము పూర్తి చేస్తాం, మరి మేము ఉన్న వరకు డబ్బులు ఇచ్చేయండి అని అడిగాడు. అందువలనే పాత ప్రతిపాదనల మేరకు ఇది పద్నాలుగు పదిహేను ఎస్టిమేషన్స్ అంచనాల ప్రకారం ముప్పై వేల కోట్లకు పరిమితం చేస్తున్నాం. ఇది ఎక్కడి తగలాటకం?
కేవలం నిర్వాసితుల నష్టపరిహారమే ముప్పై రెండు వేల కోట్లయితే ప్రాజెక్టు ఎంత ఖర్చు పెట్టాలి, ప్రాజెక్టు నిర్మాణానికి నిర్వాసితులకు ఎంత ఇవ్వాలి, ఏం జరుగుతోంది అసలు? ఇది ఎవరికీ అర్థం కానటువంటి ప్రశ్నగా మారిపోయింది. నిజానికి నలభై ఏడు పాయింట్ తొమ్మిది రెండు మీటర్ల ఎత్తున ప్రాజెక్టు కడితే నూట తొంభై రెండు టీఎంసీల నీళ్లు అక్కడ నిలబడతాయి. అంటే పోలవరం ప్రాజెక్టు ద్వారా ఏవైతే మనం ఆశించామో ఆ బహుళార్థ సాధక ఫలితాలన్నీ వస్తాయి. అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు కడితే నూట తొంభై రెండు టీఎంసీలు నిలబడతాయి,
ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకి.
సాగునీరు అందుతుంది. అట్లాగే స్టీల్ ప్లాంట్కి కానీ మిగతా వాటికి కానీ పారిశ్రామిక రంగానికి నీరందించవచ్చు. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని అనేక గ్రామాల గొంతు తడపచ్చు. సరే, ఇప్పుడు ఆ ప్రతిపాదనను విరమించారా? ఇప్పుడు మొదటి దశ పోలవరం మొదటి దశలో నలభై ఒకటి పాయింట్ ఐదు రెండు అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు మీటర్ల ఎత్తు తగ్గటం వల్ల అదొక చిన్న బ్యారేజ్గా మారిపోతుంది తప్ప బహుళార్థ సాధక ప్రాజెక్టుగా ఉండదు. నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది. తత్ఫలితంగా తాము ఆశించినటువంటి ఫలితాలు దక్కవు. దాని ద్వారా కృష్ణా డెల్టా అంతా స్థిరీకరించాలని అనుకున్నారు. అప్పటికే స్థిరీకరించడం కోసం మరి పట్టిసీమ దగ్గర నుంచి ఎత్తిపోతల తీసుకెళ్ళి మరి కృష్ణా డెల్టాకు అందిస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఈ ప్రాజెక్టు కల ఫలించాలి అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తునే కట్టాలి అన్నది సాంకేతిక నిపుణుల ప్రతిపాదన. అది కనుక నలభై ఒకటి పాయింట్ ఐదు రెండుకు తగ్గిపోతే చిన్న బ్యారేజ్గా మారిపోతుంది, ఏదో ప్రకాశం బ్యారేజ్ లాగా తయారవుతుంది. దానివల్ల ఏం సాధించాలనుకున్నామో అవి సాధించలేము. ఇది ఇవాళ నిపుణులు, సాంకేతిక నిపుణులు చెప్తున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది? పోలవరంని రెండు వేల పద్దెనిమిదిలోనే నీళ్లు అందిస్తామని ఛాలెంజ్ చేశారు అప్పటి సాగునీటి శాఖ మంత్రి ఉమామహేశ్వరరావు. రాసి పెట్టుకోండి అన్నారు. దాదాపు ఇరవై ఎనిమిది వస్తుంది, ఇంక రెండేళ్ళు అయితే ఇరవై ఎనిమిది కూడా వస్తుంది. ఏం జరుగుతోంది ఈ కాలం అంతా కూడా? వరదలు, వర్షాలు, నష్టాలు, కష్టాలు, డబ్బులు రాకపోవటం, ఇబ్బందులు, కాంట్రాక్టర్లు మారటం, ఒకటి కాదు అన్ని రకాల ప్రయోగాలు పోలవరం మీదనే జరిగాయి. ఇప్పటికైనా సరే పోలవరం ప్రాజెక్టుని ఒక యుద్ధ ప్రాతిపదికన అవసరమైనటువంటి నిధులు సాధిస్తే తప్ప కట్టలేము. ఎందుకంటే మీరు చెప్తున్నారు డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తున్నారు. కేంద్రంలో మేమే, రాష్ట్రంలో మేమే, మాది డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్తున్నారు కదా. చెప్పేటప్పుడు మరి మీరు డబుల్ ఇంజిన్ సర్కారులో ఉన్నారు, కేంద్రంలో కూడా మీ భాగస్వామ్యం ఉంది, మీ మంత్రులు ఉన్నారు, మీరు గట్టిగా అడగాలి కదా. ఎప్పుడో రెండు వేల పద్నాలుగు పదిహేను అంచనాలతో ఇప్పుడు ప్రాజెక్ట్ ఎట్లా పూర్తవుతుంది? దాదాపు ఈ పది పన్నెండేళ్ల కాలంలో అంచనాలన్నీ మారిపోయినాయి, ధరలు మారిపోయినాయి, చాలా ఎస్కలేషన్ వచ్చింది. ఎస్కలేషన్ వచ్చిందని ఎట్లా చెప్తారు అంటే, మీరు అమరావతి ప్రాంతంలో చేస్తున్నటువంటి నిర్మాణాల విషయంలో మీరు అప్పుడు వంద రూపాయలు ఖర్చు పెడితే ఇప్పుడు వెయ్యి రూపాయలు అదే అదే పనికి చూపిస్తున్నారు. మీరు అప్పుడు వంద రూపాయలతో పూర్తి చేసిన పని ఇప్పుడు వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుందని చూపిస్తున్నారు. మరి అదే ఎస్కలేషన్ పోలవరంలో కూడా ఉంటుంది కదా. ఉన్నప్పుడు అక్కడ ఈ ఎందుకు మీరు కేంద్రంతో కొట్లాటం లేదు, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురాలేకపోతున్నారు? మీ భాగస్వామి పార్టీనే కదా, మీ మీద ఆధారపడే కదా కేంద్రం మరి నిలబడుతోంది, మనుగడ సాగిస్తోంది. అటువంటప్పుడు మీరు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఇంతకంటే గొప్ప మరి చారిత్రాత్మక అంశం మరొకటి ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి. ఇంకేం చేయాలి? మీరు ఎట్లాగూ స్పెషల్ ప్యాకేజీని నీళ్లు వదిలేశారు. బీజేపీ ప్రభుత్వంతో అంటగాగటం కోసం, వెంట నడవడం కోసం, మీ లా ఆర్థిక రాజకీయ లబ్ధి కోసం స్పెషల్ ప్యాకేజీ పోయింది, ప్రివిలేజెస్ అన్నీ పోయినాయి. ఇప్పుడు పోలవరం కూడా అదే పరిస్థితి వస్తుందా? ఇది చాలామందికి అనుమానాస్పదంగా మారిపోయినటువంటి ప్రశ్న. ఎందుకంటే పోలవరం కూడా అదే స్థితికి వచ్చి దానికి నీళ్లు వదిలే పరిస్థితి వస్తే ఎన్నో ఆశలతో, కోటి కలలతో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పూర్తిగా దగా పడతారు, వంచనకు గురవుతారు. ఓ పక్క మీరు చెప్పారు స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానివ్వమని. మీరేం చెప్తున్నారు ఇప్పుడు? మీకు కూర్చోబెట్టి జీతాలు ఇస్తారా? మీరంతా జై జై అనుకుంటూ రోడ్ల మీద తిరిగితే మీకు జీతాలు ఇస్తారా? మీరు కష్టపడి పనిచేయాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అది వైట్ ఎలిఫెంట్గా మారిపోయింది. పోనివ్వండి, పోతే పోతుంది. ప్రైవేట్ రంగంలో చూడండి ఎంత అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయో. అంటే ప్రైవేటీకరణకి మీరే మొగ్గు చూపారు.
స్పెషల్ ప్యాకేజీకి మీరే నీళ్ళు వదిలారు. స్పెషల్ ప్యాకేజీ ఇస్తే ఏమొచ్చిందండి? ఆ రాష్ట్రాల్లో ఏమైనా అభివృద్ధి చెందినాయా? హిమాచల్ ప్రదేశ్లో ఏమొచ్చింది? ఇంకో చోట వచ్చింది. మీరు మాట్లాడిన మాట అసెంబ్లీలో. మీరు రెండు నాలుకల ధోరణి వల్ల ఇవాళ పోలవరం కూడా పూర్తి కాకుండా అరకొరగానే పనులతో నిలిచిపోయేటువంటి పరిస్థితి కనబడుతోందని ప్రజానీకం భావిస్తున్నారు. వాళ్ళు కేంద్ర మంత్రి కూడా అదే చెప్తున్నారు, మేము ముప్పై వేల కోట్లకి కట్టుబడ్డామంటే మిగతా డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తారు? మీ దగ్గర డబ్బులు లేవు. ఇప్పటికే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మీరు అప్పులు తీసుకొచ్చారు. ఏం చేయాలనుకుంటున్నారు పోలవరం ప్రాజెక్టు అన్నది ఎవరికి అర్థం కానటువంటి మరి ఒక ప్రశ్నగా, మిలియన్ డాలర్ క్వశ్చన్గా మిగిలిపోయే పరిస్థితి కనబడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించాలి, జవాబు చెప్పాలి. లక్షలాది ఎకరాల మరి రైతుల వాళ్ళ కంట తడిని మీరు అంత ఈజీగా తీసిపారేయకూడదు అనేది ప్రతి ఒక్కళ్ళ భావన. చూద్దాం ఏం జరగబోతుందో.
ఛానల్ వీక్షకులకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్తో హైప్ చేయండి.